హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, మీకు సెటప్ అంతా చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు అయితే మేము ఆవకాయ పచ్చడి పడుతున్నాం అనమాట. ఈ ఆవకాయ పచ్చడి వచ్చి ఇది కొత్తపల్లి కొబ్బరి అనమాట. మా నాన్నగారు అయితే తీసుకొచ్చారు మార్కెట్ నుంచి. కాయ వచ్చి ఒక్కొక్కటి నలభై రూపాయలు పడింది. మొత్తం ఈ ముప్పై కాయలు అనమాట, అంటే పన్నెండు వందల రూపాయలు పడింది. ఒక్క రూపాయి కూడా తగ్గల, ఎందుకంటే ఆవకాయ పట్టడానికి అంత బాగుంటుంది అనమాట. ఈ కాయ టెంక సంవత్సరమైనా సరే గట్టిగా ఉంటుంది అనమాట. సో అందుకని ఎక్కువగా కొత్తపల్లి కొబ్బరితోనే ఆవకాయ పచ్చడి పడతారు. మా అమ్మగారు అయితే వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నారు, మా నాన్నగారు అయితే కారం ఆడించి రావడానికి వెళ్ళారు. ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా కడిగేసి ముచ్చుకలు అయితే తీసేసాం. వీటిని కోయడానికి ఇంకా ఎవరు లేరనమాట. మా నాన్నగారికి అయితే అంత శక్తి లేదు, మా అమ్మ కోయలేరు. సో అందుకని మా అక్క అయితే ఇప్పుడు మార్కెట్కి తీసుకెళ్ళి ముక్కల కింద కొట్టించుకొస్తుంది అనమాట. సో మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. మా అమ్మ పక్కా కొలతలతో ఎలా పెట్టారనేది మీరు వీడియోలో అయితే చూడొచ్చు. వీడియోని అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
యూట్యూబ్లో పెడతారండి. ఓకే.
ఇదిగోండి ముక్కలు అయితే కొట్టించుకొచ్చేసారనమాట. ముక్క వచ్చి ఇదిగోండి ఈ దలసరిలో కొట్టించుకున్నాం అనమాట మేము. ఎందుకంటే మేము ఎప్పుడు ఇంత దలసరిలోనే కొట్టించుకుంటాం. సో ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా ఇటు లోపల జీడి ఉంటుంది కదా, జీడి పొరక తీసేస్తాం. తీసిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చేద్దాం, ఓకేనా? ఇదిగోండి ముక్కలు అయితే శుభ్రం చేసుకుంటున్నాం. యాక్చువల్లీ మనం మామిడికాయ పచ్చడి ఏప్రిల్లో కానీ మే నెలలో కానీ పట్టుకోవచ్చు. అందరూ ఏదో ముందు పట్టుకుంటారు కానీ అసలు పట్టుకునే సీజన్ అయితే కనుక ఏప్రిల్ మే. ఈసారి ఎండలో కొంచెం తక్కువగా కాసిన మధ్యలో వర్షాలు రావడం వాటి వల్ల మాకు మే నెలాఖరు అయిపోయింది అనమాట. లేకపోతే మేము మే ఫస్ట్ వీక్లోనే పడదాం. అయినా మేము రెండు సంవత్సరాల నుంచి ఆవకాయ అయితే పట్టట్లేదు, ఈ సంవత్సరం పడుతున్నాం. అది కొత్తపల్లి కొబ్బరితో అయితే పడుతున్నాం అనమాట. సో లేట్ అయిందని ఏం లేదు, మన కుదిరిని బట్టి. మధ్యలో వర్షాలు రావడం వల్ల ఈ సంవత్సరం లేట్ అయిందనమాట. ఇదిగోండి మనకు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మొత్తం ఇవన్నమాట. మాకు రెండు కొంచాల పైన ఇన్ని ముక్కలు వచ్చినాయి అనమాట. ఇదిగోండి మేము దీన్ని అయితే కొంచెం అని పిలుస్తాం అనమాట. సో దీంతో రెండు కొంచాల మీద ఇన్ని ముక్కలు వచ్చినాయి. ఇదిగో తవుడు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఇది ఆవపిండి ఎండబెట్టుకుని పొడి చేసుకున్నాం. అలాగే ఇందాక మిల్లు నుంచి కారం పట్టించుకొచ్చేసారు. మేము మెంతు పొడి వేసుకోము, మెంతులు వేసుకుంటాం. ఎందుకంటే నానిన తర్వాత ఇవి కూడా పుల్లగా అవుతాయి. సో అందరూ మెంతులు చేదుగా ఉంటాయని వేసుకోరు, కానీ మేము మెంతులే వేసుకుంటాం. సో ఇప్పుడు ఈ తవ్వతో మేము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొలుస్తాం అనమాట. అదేవిధంగా ఆయిల్, ఎందుకంటే ముక్కల్ని ఆయిల్లో ముంచి ఇందులో వేస్తాం. ఎందుకంటే ఆయిల్లో ముంచితే ముక్క గట్టి పడుతుంది అనమాట. సో మెత్తపడదు త్వరగా, సంవత్సరం ఉంటుంది పాటుకు ఉండాల్సింది కాబట్టి మెత్తపడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మంచి నూనెలో కొంచెం పసుపు కూడా కలుపుకున్నాం అనమాట. మేము నువ్వుల నూనెతో అయితే పడుతున్నాం అనమాట. ఏస్ బ్రాండ్ నువ్వుల నూనెతో అయితే పడుతున్నాం. అలాగే సాల్ట్ కూడా రెండు ప్యాకెట్లు తీసుకున్నాం, కానీ ఎంత పడుతుంది అనేది దాన్ని బట్టి వేసుకుంటాం అనమాట. సో మొత్తానికైతే ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మా అమ్మ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలుపుతుంది. కలిపినప్పుడు క్వాంటిటీస్ ఎంత తీసుకుందో నేను చెప్తాను.
మనకి రెండు కొంచాల ముక్కలు అయితే వచ్చినాయి కదండి, పైన కొద్దిగా అంటే కొద్దిగా ఉన్నాయి. సో రెండు కొంచాల ముక్కలకి మనం నాలుగు తవ్వల కారం అయితే తీసుకుంటున్నాం. పైన కొద్దిగా వేస్తే వేస్తుంది, లేకపోయినా పర్వాలేదు, ఆడించుకున్న కారం కాబట్టి మనకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. మేము రెండు కొంచాల ముక్కలకి నాలుగు తవ్వల కారం అయితే తీసుకున్నాం. మనం కారం అయితే నాలుగు తవ్వలు వేసుకున్నాం కదండి రెండు కొంచాలకి. అలాగే ఆవపిండి రెండు కొంచాలకి రెండు తవ్వలు అనమాట. సేరని పిలుస్తారంట, అర్థం కాని వాళ్ళ కోసం అయితే రెండు తవ్వలు అనమాట. రెండు తవ్వలు ఆవపిండి, నాలుగు తవ్వల కారం అయితే తీసుకున్నాం రెండు కొంచాల ముక్కలకి. ఉప్పు అయితే కనుక రెండు కొంచాల ముక్కలకి తవ్వన్నారండి, అంటే ఒక తవుడేసి తవ్వలో సగం అయితే వేసుకుంటే సరిపోద్ది అనమాట రెండు కొంచాలకి. సో మళ్ళీ చెప్తున్నానండి, రెండు కొంచాల ముక్కలకి నాలుగు తవ్వల కారం, రెండు తవ్వల ఆవపిండి, ఒక తవ్వన్నర ఉప్పు, ఇవన్నమాట రెండు కొంచాల ముక్కలకి. మేమైతే ఆశీర్వాద ఉప్పు తీసుకున్నాం, కళ్ళుప్పు కాదనమాట. సో తవ్వన్నర ఉప్పు అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి ఏం వేసుకోవాలమ్మా నెక్స్ట్? ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయలు మేము రెండు కొంచాలకి తవుడే వేసుకుంటున్నాం, ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటలేదు. ఏదో వేసుకుని వాడిగా వేసుకోవచ్చు, కానీ తవ్వు వేసుకున్నాం అనమాట మేము. మొత్తం రెండు కొంచాల ముక్కలకి ఒక గుప్పుడు అంటే గుప్పుడు మెంతులు వేసుకున్నాం అనమాట. నేను వీడియోలో తవుడు అంటున్నానని కాదండి, గమ్ముని తవ్వనాలే, నాకు తవుడు అని అంటాం వచ్చేసింది, తవ్వనబోయి తవుడు అనమాట, తవుడు అంటున్నాను. సో ఏమనుకోవద్దండి. మొత్తం రెండు కొంచాలకి నాలుగు తవ్వల కారం, రెండు తవ్వల ఆవపిండి, అలాగే తవ్వన్నర ఉప్పు, ఒక తవ్వ వెల్లుల్లిపాయలు, ఒక గుప్పెడు మెంతులు వేసుకున్నాం అనమాట. ఇప్పుడు మొత్తం వీటిలన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిలన్నిటిని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక ఇందాక మీకు చూపించాను కదా నూనెలో పసుపు వేసింది, దాంట్లో ముక్కలు ముంచి ఆ ముక్కల్ని ఇందులో వేసుకోవాలన్నమాట. వీటిని అయితే బాగా కలుపుకోవాలి. ముందు మా అమ్మ అయితే కలిపేస్తున్నారు. ఆ తర్వాత ముక్కలు మనం నూనెలో ముంచుకుని ఇందులో వేసుకుందాం. నూనెలో పసుపు వేసుకున్నాం కదండి, దాన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో మా అమ్మ ముక్కలు వేసి ఆ ముక్కల్ని ఇందాక మనం బాగా మిక్స్ చేసుకున్న కారం ఉంది కదండి, అదే మొత్తం అన్నీ కలిపిన కారం ఉంది కదా, దాంట్లో అయితే వేస్తుంది అనమాట. వేసుకుని బాగా కలుపుకుని అప్పుడు మనం బకెట్లోకి అయితే ఎత్తేసుకోవాలన్నమాట. అదే ఎత్తుకోవాలి, అదే వేరే బకెట్లోకి తీసేసుకోవాలి. కొంచెం భాష అటు ఇటుగా ఉన్నా అర్థం చేసుకోండి. ఈ ముక్కలన్నిటిని ఇప్పుడు మనం కలుపుకున్న కారంలో అయితే వేసేసుకుందాం. సో మొత్తం ముక్కలన్నీ కూడా అదే విధంగా వేసేసుకోవాలన్నమాట. అంతా కలిపేసుకుని మనం బకెట్లోకి అయితే వేసేసుకుందాం.
ఇదిగోండి, మేమైతే కలుపుకుంటానికి బకెట్ అయితే తీసుకున్నాం అనమాట. ప్లాస్టిక్ అయితే బెటరు, స్టీల్ అయితే జంగు వచ్చేస్తుందని. ఇందులో మనమైతే ముందుగా కొంచెం నూనె అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందాకడ కారంలోకి నూనెలో ముంచిన మామిడికాయ ముక్కలు అయితే వేసుకున్నాం కదా, అట్లా బాగా కలుపుకుని ఇలాగ బకెట్లో వేసుకోవాలి. ఇంకా మొత్తం మిగిలిన ముక్కలను కూడా ఇదే ప్రాసెస్లో చేయాలన్నమాట. ఎలాగైతే కనుక మనకి పచ్చడి చాలా బాగా వస్తుంది అనమాట. మేము ఎప్పుడు ఆవకాయ పచ్చడిని ఎక్కువగా ప్లాస్టిక్ దాంట్లో తీసుకుంటాం, ఎందుకంటే స్టీల్ దాంట్లో తీసుకుంటే మనకి జంగు ఏదో వస్తుంది అంటారు కదా, అందుకు. సో ఇప్పుడు చూసారు కదా, మిగిలిన ముక్కలన్నీ కూడా అలాగే నూనెలో ముంచి ఇలాగ బకెట్లో అయితే వేసేసుకుంటారు అనమాట. తర్వాత మనం ఎంత కావాలితే అంత నూనె వేసుకుని దాన్ని మూత పెట్టుకుని ఒక మూడు రోజులు పక్కన పెడితే మళ్ళీ మనకి ఎంత కావాలితే ఆయిల్ అప్పుడు మళ్ళీ మూడు రోజుల తర్వాత వేసుకోవచ్చు అనమాట మనం. సో ప్రస్తుతానికైతే ముక్కలు సరిపడగా నూనె అయితే వేస్తారనమాట. మొత్తం మిగిలిన కారం అంతా ఇందులో వేసేసామండి. అంత ముక్కలు కలుపుగా మనకి మా కొంచెం కారం అయితే మిగిలింది, అది కూడా వేసేసుకున్నాం. అలాగే ఒక ప్యాకెట్ నూనె అయితే వేసుకుంటున్నాం అనమాట. నేను ఒక ప్యాకెట్ నూనె అయితే వేయాలన్నాను కదండి, కాదంటండి, అర ప్యాకెట్ నూనె వేసుకోమన్నారు. ముందులో కొంచెం నూనె వేసారు కదా, సో ఇది మూడు రోజుల తర్వాతకే కలుపుకోవాలంట. అప్పుడు ఎంత కావాలితే అంత నూనె వేసుకోవాలి. అలాగే ఉప్పు సరిపోతే కూడా అప్పుడే ఉప్పు చూసుకోవాలంట. సో ఫైనల్గా అయితే మూడు రోజుల తర్వాత మళ్ళీ కలుద్దాం. మా అమ్మలు చిన్నప్పటి నుంచి పచ్చడి అయితే పట్టే విధానం ఇదేనంట. సో మళ్ళీ మనమైతే మూడు రోజుల తర్వాత ఈ పచ్చడిని కలిపినప్పుడు దాంట్లోకి సరిపడే ఉప్పు ఎంత నూనె కావాలనేది చూద్దాం, ఓకేనా?
మన పచ్చడి అయితే త్రీ డేస్ అయిపోయిందండి. మొన్న సండే పట్టాము మేము, మండే, ట్యూస్డే, వెన్స్డే, ఇవాళ మూడు రోజులు అనమాట. కంప్లీట్గా మూడు రోజులు అయిపోయింది. ఇదిగోండి చూడండి, ఇక్కడ దాకా ఉంది ఆ రోజు మేము ముక్కలు వేసినప్పుడు. సో మూడు రోజులకి ఇంత కిందకి దిగింది. ఇప్పుడు దీంట్లో మన హాఫ్ ప్యాకెటే కదా మా అమ్మగారు నువ్వుల నూనె వేశారు, మిగిలిన హాఫ్ ప్యాకెట్ నూనె, అలాగే మనకి వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసి బాగా కలుపుతారు. ఉప్పు కూడా చూసుకుంటారు, ఉప్పు సరిపోతే ఉప్పు కూడా వేసుకుని కలుపుకుని ఆ తర్వాత మా అమ్మ ఈ డబ్బాలోకి ఎత్తేస్తారు. ప్లాస్టిక్ డబ్బా అయితే మంచిది కదా, అందుకని ఇందులోకి అయితే ఎత్తేస్తారు అనమాట. దీన్ని శుభ్రంగా తుడుచుకోవాలి, ఏం ఏం కొంచెం కూడా వాటర్ ఉండకూడదు, ఎందుకంటే సంవత్సరం దాకా నిల్వ ఉండే పచ్చడి కదా. సో ఇప్పుడు ఇదైతే మా అమ్మగారు కలిపి దీంట్లోకి ఎత్తుతారు, మొత్తం అన్ని పర్ఫెక్ట్గా సరిపోయినాయా లేదా చూసి, ఓకేనా?
ఇప్పుడైతే ఈ పచ్చడిలోకి మా అమ్మ మనం కచ్చపచ్చ కింద అంటే మెత్తగా కాకుండా నూరుకున్నాం కదండి వెల్లుల్లిపాయల ముద్ద, అదైతే వేసుకుంటాం. ఈ వెల్లుల్లిపాయల ముద్ద వేయడం వల్ల ఏంటంటే పచ్చడి చాలా సువాసనగా ఉంటుందంట. మేము ఎప్పుడు మూడు రోజులు అయిన తర్వాత వేస్తాం అనమాట. ఇప్పుడు దీన్ని కలిపేసుకున్నాక ఇందులోనే మన హాఫ్ ప్యాకెట్ ఆయిల్ వేసాం కదా, మిగిలిన హాఫ్ ప్యాకెట్ ఆయిల్ కూడా ఇప్పుడు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే అప్పుడు మిగిలిన సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసిన తర్వాత టేస్ట్ అనేది చూడాలి, ఓకేనా?
ఇప్పుడైతే దీన్ని పైనుంచి కిందకి బాగా కలపాలన్నమాట. ఈసారి మేమైతే ప్రతిసారి ప్రిన్స్ నుంచి కారం తీసుకొచ్చి పట్టేస్తాం. ఈసారి అయితే మాత్రం ఇంట్లో మిరపకాయలు తీసుకొచ్చి ఆడిపించి పట్టామన్నమాట. టేస్ట్ ఎలా ఉంటుందో ఇంక చూడాలి. కలుపుతున్నప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళకైనా నోరు ఊరిపోద్ది అనమాట. సో తినాలనిపిస్తుంది. సో నేను ఉప్పు టేస్ట్ చూసి అప్పుడు చెప్తా. పచ్చడి అయితే బాగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కలపడం అయితే పూర్తయిపోయింది. మేము వేసింది కొంచెం ఆయిల్ అప్పుడు, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాం. కానీ చూసారా ఎంత బాగా ఊరిందో పచ్చడి. సో ఆవకాయ అంటే అంతే, ఆంధ్ర ఆవకాయ అంటారు అందుకే. సో ఆవకాయ అయితే బాగా కలిపేశారు మా అమ్మ. ఇప్పుడు ఇంకా టేస్ట్ చేసే తరుణం వచ్చిందనమాట. దీన్ని టేస్ట్ చేసి ఉప్పు ఎలా ఉందనేది నేను చెప్తాను మీకు, ఓకేనా? ఉప్పు, పులుపు, కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇంకా అసలు ఉప్పు కూడా వేసుకోవద్దమ్మా, సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకే, ఇప్పుడైతే మా అమ్మ కలపడం అయితే సరిపోయింది. పచ్చడి కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మా అమ్మ చూపించాను కదా ఇందాక డబ్బా, ఆ డబ్బాలోకి అయితే పూర్తిగా ఎత్తేస్తారనమాట. ఇందులో కొంచెం మా పిన్ని గారికి అయితే ఇస్తాం, మిగిలింది మాత్రం ఆ డబ్బాలోకి అయితే ఎత్తేస్తాం. ఈ సంవత్సరం ఆవకాయ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మా అక్క కూడా టేస్ట్ చూస్తున్నారు. ఎలా ఉందక్క? కారం అన్నీ, పులుపు సూపర్ అంటే సూపర్. అందుకే మరి కొత్తపల్లి కొబ్బరి అంటే మాటలేంటండి, సూపర్ అంటే సూపర్ వచ్చింది ఈసారి మా మా ఆవకాయ పచ్చడి. ప్రతిసారి ప్రిన్స్ అంటే ప్రిన్స్ అనుకో అంటే షాప్ అనమాట, అక్కడ తీసుకొచ్చేవాళ్ళం కారం. ఈసారి ఏంటంటే మిరపకాయలు తీసుకుని ఆడించి చేసిన పచ్చడి అనమాట. ఓకేనండి, ఇప్పుడైతే పచ్చడి నా డబ్బాలోకి మా అమ్మ ఎత్తేస్తారనమాట. ఇంకా ఇదిగోండి, ఇప్పుడైతే మా అమ్మ పచ్చడి అయితే ఇందులోకి ఎత్తేస్తున్నారు. మనం ఈ డబ్బాలోకి తీసుకునే ముందు కొంచెం ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలంట. కొంచెం నువ్వుల నూనె అయితే వేసారు. అలాగే మిగిలిన పచ్చడి అంతటిని ఇప్పుడు ఈ డబ్బాలోకి అయితే తీసేసుకుంటున్నారు. ఇంక ఇది ఈ డబ్బాలోంచి అయితే ఇంక మార్చరనమాట, ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటే బాగానే ఉంటుందండి పచ్చడి. మనం ఇంకా స్టీల్ దాంట్లో పెట్టుకుంటేనే జంగు వస్తుంది. ఇప్పుడు మొత్తం ఇది సంవత్సరానికి సరిపడే పచ్చడి అనమాట. ఇందులో కొంచెం అయితే మా పిన్నికి ఇస్తారు. నేను రెండు కొంచాల ముక్కలకి మీకు పక్కా కొలతలతో చెప్పిన మూల, సో మాకు ఇంకా పైన మళ్ళీ కారం కానీ ఉప్పు కానీ అలా ఏం పట్ల, పర్ఫెక్ట్గా సరిపోయింది. సో రెండు కొంచాల ముక్కలకి నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా పట్టుకుంటే మనం మళ్ళీ ఎక్స్ట్రాగా ఏమీ వేసుకోక్కర్లేదండి. మా పచ్చడి అయితే మాత్రం అద్భుతం అంటే అద్భుతంగా వచ్చింది. మేము రెండు సంవత్సరాల తర్వాత పట్టాం. సో మేమైతే పచ్చడి ఎలా పట్టుకుంటామండి, మా పద్ధతి ఇది. మరి మీరు ఎలా పట్టుకుంటారనేది కామెంట్లో తెలియచేయండి, ఓకేనా? అలాగే మేము పచ్చడి పట్టి విధానం ఎలా ఉన్నదనేది కూడా కామెంట్లో తెలియచేయండి, ఓకేనా?
నేనైతే మామూలుగా టేస్ట్ చేశాను ఉప్పు ఎలా ఉందని, అదైతే సూపర్ ఉంది. ఇంక ఇప్పుడైతే రైస్లో కూడా కలుపుకుని తింటున్నాను. నేను యాక్చువల్గా ఆవకాయ అసలు తిన్నాను, కానీ ఇది కలుపుతూ ఉంటే వచ్చి వాసనకి ఇంక అసలు నాకు ఆగట్లేదు. అందుకే వేడివేడిగా అన్నం పెట్టేసుకుని ఇందులో అయితే ఆవకాయ వేసుకుని ముల్లగా కలుపుకుని ఆవకాయ ముక్క కూడా పెట్టుకున్నాను. నేను నెయ్యి తిన్నానండి, అందుకే నెయ్యి వేసుకోలేదు. సో ఇప్పుడు ఇది ఎలా ఉందనండి టేస్ట్ చేసి చెప్తాను. మన ఛానల్లో నేను వీడియో కూడా ఫస్ట్ టైం అప్లోడ్ చేస్తున్నాను. నా ఫస్ట్ షార్ట్ కూడా ఆవకాయ పచ్చడి షార్టే. అప్పుడు మా అమ్మగారు ఆవకాయ కలిపారు, అది ఒక్కటే పెట్టిన వీడియో తీయడం తెలియక. కానీ ఈ సంవత్సరం నాకు వీడియో తీయడం తెలిసిన తర్వాత నేను ఆవకాయ వీడియో ఫస్ట్ వీడియో పెడుతున్నాను మన ఛానల్లో. సో మా అమ్మ అయితే సూపర్ పట్టారు. ఇంకెందుకండి ఇన్ని మాటలు మాట్లాడటం ఎందుకు, ఫస్ట్ నోట్లో ముద్ద పెట్టుకుని ఎలా ఉందో చెప్తాను. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ కొంచెం ఘాటు ఉంటుంది, ఎందుకంటే మూడు రోజులే కదా, అందుకని ఆవపిండి ఘాటు ఉంటుంది. అలాగే ముక్క కూడా ఎలా ఉందో చూస్తా. చూసారా కరుగుతూ ఉంటే ఎంత కస కస మన సౌండ్ వస్తుందో, మాట గొంతులు అడ్డపడింది, ఆతృత ఎక్కువైపోయింది అనమాట తినే కొద్దీ. ముక్క అయితే చాలా గట్టిగా ఉందండి. సో ఇలా ఉంటే ముక్క మాత్రం సంవత్సరం దాకా ఉంటుంది. మా పచ్చడి అయితే మాత్రం సూపర్ అండి. సో రెండు కొంచాల ముక్కలకి ఇదే కొలతలతో పెట్టుకుంటే పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్ పక్కగా వస్తుందండి. మేము కనీసం మళ్ళీ ఎక్స్ట్రా కారం కానీ ఉప్పు కానీ ఏం కానీ ఇలా, కానీ పచ్చడి మనం కలుపుకుని వేసుకుంటున్నప్పుడల్లా కొంచెం కొంచెం నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆవకాయ పచ్చడికి నువ్వుల నూనె పర్ఫెక్ట్ అండి. చాలామంది వాలాజీతో పడతారు కానీ నువ్వుల నూనె చాలా బాగుంటుంది అనమాట. మనం పట్టిన నువ్వుల నూనె కూడా ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె. సో నేనేం ప్రమోషన్లకు కాదు చెప్తున్నాను, ఎప్పుడు అదే వాడతాం. మా పచ్చడి అయితే అద్భుతం అండి. నేను అసలు ఆవకాయే తక్కువ తింటాను, అలాంటి ఈసారి ఆవకాయ అన్నం పెట్టుకుని మరీ చెప్తున్నా. మీలో ఇంకా ఎంతమంది ఆవకాయ పట్టలేదో మరి నాకు తెలీదు. ఒకవేళ పట్టకపోయి ఉంటే ఈ వీడియో చూసి ఇదే కొలతలతో మీరైతే పచ్చడి పట్టుకోండి, ఓకేనా? ఈ సంవత్సరం లేట్ అయిందని ఏం కాదు, నేను food and farm channel uncle గారు కూడా చెప్పారు మే నెలలోనే పచ్చడి పట్టుకుంటాం కరెక్ట్ అని. లాస్ట్ వన్ వీక్ వారాలు అదే వర్షాలు కరవడం వల్ల చీ సారీ సారీ వర్షాలు కురవడం వల్ల లేట్ అయిందనమాట. నా ఏదైనా మిస్టేక్స్ ఉన్నా అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఈ వీడియో ఇక్కడితో అయితే క్లోజ్ చేస్తున్నాను. నా వీడియో ఎలా ఉన్నదనేది కామెంట్లో తెలియచేయండి. అలాగే మేము పచ్చడి ఎలా పట్టామనేది కూడా కామెంట్లో తెలియచేయండి. సరే మరి ఉంటా అయితే, బాయ్.